Hello all, welcome back to our channel. ఈరోజు టమాటా నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి మన ఛానల్లో. ఇంకా దానికోసం నేను రెడ్గా ఉండే టమాటాలు బాగా పండినవి కాకుండా కొంచెం ఒక 80% పండినవి అనమాట. మరీ పండినవి తీసుకోకండి. ఇంకా అవి కట్ చేసి పక్కకు పెట్టేసేయండి. నేను ఈలోపు మనం మసాలా తయారు చేసుకోవాలన్నమాట. నేను ఒక కప్పు జీలకర్ర తీసుకుంటున్నాను. ఇది మస్ట్ అండ్ should అనమాట ఈ పౌడరు. జీలకర్ర మెంతులు వేసి వేయించుకోండి. ఇవి బాగా వేగాలండి, అలా అని మాడగొట్టకండి. ఒక మంచి అరోమా వస్తుందన్నమాట మెంతులు జీలకర్ర వేగినట్టు. సో అప్పుడు మనకు వేగిపోయినట్టు అర్థం. అవి తీసి పక్కకు పెట్టేసేయండి. ఇలా ఒక మిక్సింగ్ జార్లోకి వేసి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ మసాలా వేయడంతోనే మనకు ఈ నిల్వ పచ్చడికి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇది మస్ట్ అండ్ should ఈ మసాలా మాత్రం, జీలకర్ర ఇంకా మెంతులు. ఇలా గ్రైండ్ చేసిన దాంట్లోనే మనం ఇప్పుడు అల్లం ముక్కలు వేస్తున్నానండి. ఒక చిన్న సైజ్ అల్లం ముక్క కట్ చేసుకొని వేస్తున్నాను. ఒక ఫుల్ బౌల్ వెల్లుల్లి వేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు బాగా ఒకసారి గ్రైండ్ చేసి పక్కకు పెట్టేసేయండి. ఈ మిక్చర్తోనే, ఈ మసాలా మిక్చర్తోనే మనకు టమాటా పచ్చడిలో కొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. ప్లస్ ఈ ఫ్లేవర్స్ బాగుంటాయి అన్నమాట ఈ చట్నీలో. నెక్స్ట్ కడాయి పెట్టుకొని మనం కట్ చేసిన టమాటాల ముక్కలన్నీ అందులో వేసి ఉడికించుకోవాలన్నమాట. మీకు వాటర్ అంతా పోయేంత వరకు ఉడకనవసరం లేదండి, జస్ట్ అవి కుక్ అవుతే సరిపోతుందన్నమాట. అందులోనే నేను ఒక పెద్ద సైజ్ నిమ్మకాయ ఉంటుంది కదా, అంత చింతపండు వేస్తున్నాను. వాష్ చేసి వేసుకోండి చింతపండు. ఇంకా అందులోనే పసుపు కూడా వేస్తున్నాను. కల్లుప్పు వేసుకోండి. ఈ ఉప్పు వేయడం వల్ల ఫ్లేవర్స్ ఈ టమాటాకే పడుతుందన్నమాట. అందుకే నేను ముందుగానే ఉప్పు వేస్తున్నాను. ఉప్పు కూడా ఎక్కువే పడుతుందండి. మీరు ఒకవేళ ఇప్పుడు తగ్గితే గ్రైండ్ చేసేటప్పుడు వేసుకోవచ్చు. ఇలా ఒకసారి అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టి మగ్గించుకోండి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకోండి మధ్య మధ్యలో, లేదంటే అడుగంటిపోతుందన్నమాట. ఇలా టమాటా ముక్కలు ఇంకా చింతపండు ఇదంతా దగ్గరకు అయిపోవాలన్నమాట. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడు అది బాగా ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టి చల్లార్పేసేయండి. తర్వాత మనం ఇందులోకి మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మిక్సీలో అయినా వేసుకోవచ్చు, లేదంటే రోలు ఉంటే రోట్లో కూడా వేసుకోవచ్చు అండి, మీ ఇష్టం, అది ఆప్షనల్ అనమాట. మనం ముందుగా మసాలా పొడి చేసి పెట్టాం కదా, అది కూడా అందులో మిక్స్ చేసేయండి. ఆ మసాలా పొడి మొత్తం అందులో వేసేయండి.
ఇప్పుడు అందులో మనం కొంచెం కారం అలా వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలన్నమాట. తర్వాత మీకు కారం ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి. నిల్వ పచ్చడి కాబట్టి కారం ఎక్కువే పడుతుందండి. మనం ఆల్రెడీ ఉప్పు వేసినాం కాబట్టి ఇప్పుడు అవసరం లేదు. ఒకవేళ మీకు తగ్గినట్టు అనిపిస్తే ఉప్పు ఈ స్టేజ్లో వేసుకోండి. పోపు వేసుకోవాలి దానికోసం మనం. ఇప్పుడు అందులోకి మనం తాలింపు వేసుకోవాలన్నమాట. తాలింపులో మనం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి. నిల్వ పచ్చడి కాబట్టి ఆయిల్ ఎక్కువ పడుతుందన్నమాట. ఇది కంపల్సరీ వేసుకోవాల్సిందే. ఇంకా దాంట్లో మనం పోపు దినుసులు అన్నీ వేసుకుంటున్నాను. జీలకర్ర, ఆవాలు, ఇంకా పప్పులు వేసుకోండి. అవి బాగా వేగాలి. ఒక కొంచెం దోరగా వేగితే సరిపోతుందన్నమాట. అవి వేగిన తర్వాత ఒక 4-5 ఎండుమిర్చి వేసుకోండి, సరిపోతుంది. ఇంకా వెల్లుల్లి ఇలా తొక్క తీసి వేసుకోండి. అందులోనే కరివేపాకు కూడా వేసి బాగా వేయించుకోండి. కొత్తిమీర వేయొద్దు, ఇందులో నిల్వ పచ్చడి కాబట్టి కొత్తిమీర స్కిప్ చేసేయండి. అందులో నేను ఇంగువ వేస్తున్నాను. ఇంగువ వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. అందుకోసమని నేను ఇంగువ వేస్తున్నాను. ఆ పోపు బాగా వేగిన తర్వాత అందులో పచ్చడి మొత్తం అందులో వేసి బాగా మిక్స్ చేసేయండి. మీకు ఒకవేళ ఆయిల్ సరిపోలేదు అనిపిస్తే మాత్రం పక్కన ఒక చిన్న బౌల్లో ఆయిల్ వేడి చేసి తర్వాత అయినా పోసుకోవచ్చండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది ఇలా ఆయిల్. మనం ఎప్పుడైనా నిల్వ పచ్చళ్ళు చేసుకున్నప్పుడు ఉప్పు కరెక్ట్గా ఉండాలండి. ఉప్పు కారం కరెక్ట్గా ఉంటే పాడవకుండా ఉంటుందన్నమాట పచ్చడి. సో ఉప్పు కారం కరెక్ట్గా సరిపోతే మనకి ఒక 1 మంత్ కానీ 2 మంత్స్ కానీ ఉంటుందన్నమాట. వీడియో నచ్చితే please like, share and subscribe చేయండి. ఇంకా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.